స్నానానికి ఉపయోగించే పదార్థాన్ని బట్టి స్నానాలు ఎన్ని రకాలు? స్నానానికి ఉపయోగించే పదార్థాన్ని బట్టి 2 రకాలు. అవేంటో తెలుసుకుందాం. ముఖ్య స్నానం, ఇది నీటిని ఉపయోగించి చేసేది. ఇది మళ్ళీ 2 రకాలు. మంత్రం లేదా బ్రాహ్మ్యం, వేదములలో చెప్పబడిన నమక, చమక, పురుష సూక్తములను, మార్జన మంత్రాలను ఉచ్చరిస్తూ చేసేది మంత్ర స్నానం. మంత్రించిన నీళ్లని నెత్తిమీద చల్లుకోవడమే బ్రాహ్మ్య స్నానం. ఓం ఆపోహిష్టామ యోభువః తానా ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యోవస్యవతమోరసః తస్య భాజేతే హనః ఉసతీరివ మాతరః తస్మారంగా మామవో యస్య క్షయాయ చ తనః ఆపో జన యథాచనః అనే మంత్రముతో పైన నీటిని చల్లుకుంటారు. పూజలు చేసేటప్పుడు కూడా గంగేచ, యమునేచ, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరీ జలేస్మిన్ సన్నిధింకురు అని నీళ్లని మంత్రించి పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష, దేవస్య ఆత్మానం సంప్రోక్ష అని మంత్రించిన నీళ్లని చల్లాకనే పూజా విధానాలు మొదలు పెడతాం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.